విద్యార్థులకి బ్యాడ్జీలు అందించిన కొత్తవలస సబ్ ఇన్స్పెక్టర్. విజయనగరం జిల్లా కొత్తవలస మండలం వీరభద్రపురం గ్రామంలో గల సూర్యోదయ డిఫెన్స్ కాన్సెప్ట్ స్కూల్లో జరిగిన SPL, ASPL and CPL ఎన్నికల్లో గెలుపొందిన విద్యార్థులకి బ్యాడ్జీలు అందించిన కొత్తవలస సబ్ ఇన్స్పెక్టర్ హేమంత్ అతనికి స్కూల్ యాజమాన్యం ఘన స్వాగతం పలికి పుష్పగుచ్చం ఇచ్చి సాల్వ సత్కరించడం జరిగింది. అనంతరం హేమంత్ కుమార్ మాట్లాడుతూ ఇతర పాఠశాలతో పోటీ పడుతూ పిల్లలకి విద్యా నైపుణ్యాన్ని పెంపొందిస్తూ క్రమశిక్షణతో కూడిన విద్యను అందిస్తున్నారు. అలాగే విద్యార్థులకు నాయకత్వ లక్షణాల గురించి అలాగే సమాజంలో మంచిగా ఏ విధంగా నలవర్చుకోవాలో చాలా చక్కగా వివరించారు. అలాగే పాఠశాల డైరెక్టర్ గణేష్ మాట్లాడుతూ పిల్లలకు నాయకత్వ లక్షణాలతో పాటు పోటీ పరీక్షలు ఏ విధంగా సాధించాలో వివరించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా జరిపించేందుకు పాఠశాల యాజమాన్యాన్ని డైరెక్టర్ గణేష్ గారు అభినందించారు. అలాగే ఎన్నికల్లో విజయం సాధించిన విద్యార్థులు అభినందించారు.
To uphold the dignity, discipline, and values of the school. I will honest in all my duties, fair to every student, and unity of the school.
Guest, Director Sir, HM Sir, and all teachers and all my dear friends. I am Vinisha from 8th class. As I assistant school promise, I pledge to support my SPL with loyalty and teamwork, and I will do my all duties with sincerely.
Aptitude, reasoning, GK ఇవన్నీ నేర్చుకుంటున్నారు apart from your regular studies. Am I right? This is not an easy thing. Regular curriculum చదవడానికి చాలా టైం పడుతుంది. మీరు వాటితో పాటు competitive related GK, quantitative aptitude, reasoning ఇవన్నీ నేర్చుకుంటున్నారు. చాలా appreciable.
Congratulations to who are selected for SPL, ASPL and group captains. So already sir told you. So SPL ఏ విధంగా ఉండాలి, ASPL ఎలా ఉండాలి, సో లీడర్ ఎలా ఉండాలి అనేది సార్ చాలా మంచిగా చెప్పారు. So thank you so much sir. So sir ఇంత వాల్యుబుల్ టైంలో కూడా సో మనం అడగగానే సో మనకి గెస్ట్ కింద రావడం జరిగింది. సో సార్ చెప్పిన పాయింట్స్ మీరు వినున్నట్లయితే సో ఇప్పటి వరకు కాంపిటేటివ్ స్టూడెంట్ ఏ విధంగా ఉండాలి, సో కాంపిటేటివ్ స్టూడెంట్ ఏ విధంగా ఉండాలి, లీడర్స్ ఎలా ఉంటారు, ఫాలోవర్స్ ఎలా ఉంటారు, అవన్నీ కూడా చెప్పడం జరిగింది. అవునా? చేస్తాను. సో ఆ సార్ ఎలా అయితే ఒక యూనిఫామ్ వేసుకొని వచ్చి మన దగ్గర ఉన్నారో మీరు కూడా అదే విధంగా ఫ్యూచర్లో ఒక IAS, IPS.